హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒక చోటుకి వెళ్తున్నాము. అక్కడ మీరు ఎప్పుడో చిన్నప్పుడు చూస్తుంటారు, దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు చూపించబోయే చెట్టు అరుదుగా కనిపిస్తుంది. మేము చూపిస్తానన్న చెట్టు అయితే ఇదేను. ఈ చెట్టునైతే మీరు చూసే ఉంటారని అనుకుంటున్నాను. వెళ్ళి చూద్దామండి. దీన్ని బ్రహ్మజెముడు అంటారు. ఇంకా మీకు తెలిసిన పేర్లు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూద్దామండి ఎలా ఉందో. ఈ చెట్టుకైతే చుట్టూ ముళ్ళులు ఉంటాయి, అలాగే పండ్లు కూడా కాస్తాయి. అవి మీకు ఇప్పుడు చూపిస్తాను, వెయిట్ చేయండి గైస్. అదిగదిగో మీరు చూస్తున్నారు కదా, అదే ఆ పండు. పండుని తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ముళ్ళులు గుచ్చుకునే అవకాశం ఉండొచ్చు. సో ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాం. చూసారు కదా లోపలంతా ఎలా ఉందో. ఇది తింటే ఆరోగ్యానికి మంచిదేను, తినొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇది బ్రహ్మజెముడి పువ్వు. ఈ పువ్వే కాయగా కూడా మారుతుంది. అలానే ఇక్కడ చాలా కాయలు పూలు ఉన్నాయి చూడండి. ఓవరాల్గా ఇప్పుడు బ్రహ్మజెముడి చెట్టుని అయితే చూస్తున్నాము. ఇప్పుడు మీకు కాయనైతే చూపిస్తున్నాను చూడండి మరోసారి. ఇదిగో చూడండి, కాయకి కూడా ముళ్ళులు ఉన్నాయి. తినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఓపెన్ చేసేటప్పుడు కావచ్చు. అలాగే ముళ్ళులు చూడొచ్చు, ఎంతో షార్ప్గా ఉన్నాయి. ఇలాంటి ప్రదేశాల్లో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పాములు ఉండొచ్చు. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను గైస్.